రుణమాఫీ కాని రైతులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. రుణమాఫీ కాని రైతులకు తెలంగాణ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఆ రేషన్ కార్డు లేని రైతులకు రుణమాఫీ లైన్ క్లియర్ అయినట్టు సర్కార్ అయితే చెప్పింది. దీనిపై క్షేత్రస్థాయిలో లెక్కలను సర్కార్ బయటకు తీసింది. గ్రామాల వారీగా రేషన్ కార్డు లేని రైతు కుటుంబాల నిర్ధారణ ప్రక్రియను వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి చేస్తామని అయితే చెప్పారు. దీనిపై క్షేత్రస్థాయిలో లెక్కలను సర్కార్ బయటకు తీసింది. గ్రామాల వారీగా రేషన్ కార్డు లేని రైతు కుటుంబాల నిర్ధారణ ప్రక్రియను వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి చేస్తామని అయితే చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షలకు పైగా రేషన్ కార్డు లేక రుణమాఫీ కాని రైతన్నలు ప్రభుత్వం గుర్తించింది. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్లలో పేర్లలో తప్పులను కూడా అధికారులు సరిచేస్తామని అయితే చెప్పారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.